కానీ బట్ సినిమా మేకింగ్లోకి అడుగు పెట్టే ముందు సరే 30 రోజుల్లో ప్రేమించడం వల్ల అనేది ఒక కైండ్ ఆఫ్ అది చిన్న లవ్, అదంతా atmosphere, entertainment, that's all okay.
యా, concept.
But ఈ మధ్య రోజుల్లో సినిమా తాలూకు డైమెన్షన్ అన్నది పూర్తిగా మారిపోయింది. అంటే high rank, high octane fantasies like కల్కి అలాంటి సినిమాలు ఓ పక్కన వస్తున్నాయి, ఇంకో పక్కన అన్ని థ్రిల్లర్స్ వస్తున్నాయి.
అవును.
ప్రతి వాళ్ళు థ్రిల్లర్ ప్లాన్ చేస్తున్నారు.
అవును సార్.
అండ్ ఓటీటీల్లో ఎక్కడ చూసుకున్న థ్రిల్లర్స్, అదర్ లాంగ్వేజెస్ నుంచి వచ్చిన థ్రిల్లర్స్, ఇలాంటి సినిమాలన్నీ కూడా market is crowded with this kind of films.
Yes sir. అవును.
అందులో అసలు what were your guts ఇలాంటి ఒక స్టోరీతో ముందుకెళ్దాము ఎక్కడ అనిపించలేదా? అరే మన ఈ లైను అసలు ఏంటి జరుగుతున్నది, ఏంటి ప్రపంచంలో మనం చేస్తున్నది ఏంటని అనిపించలేదా?
లేదు సార్, ఎప్పుడు అనిపించలేదు. Because ఇప్పుడు అరిటాకేసి భోజనం పెట్టినప్పుడు ముందు దోశ కేసు లేకపోతే కొబ్బరి పచ్చడి వేసి అన్నీ వేసి పప్పు కూర, it is అన్నీ కావాలి. సో ఆ ఆడియన్స్కి ఇలాంటి కథ కూడా కావాలి, ఇలాంటి కథ కూడా చెప్పొచ్చు మనం, ఇలా కూడా ఎంటర్టైన్ చేయొచ్చు. ఇప్పుడు హై ఆక్టైన్ ఫిలిమ్స్ ఎలా అవుతున్నాయి, మెయిన్ కోర్స్ అది అయింది అనుకోండి సార్, ఇది స్టార్టర్ అవ్వచ్చు, డెజర్ట్ అవ్వచ్చు ఇలాంటి సినిమా.
ఓ,
సో ఇలాంటి సినిమా చూడడానికి కూడా ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే అంత హై ఆక్టైన్స్ చూసినప్పుడు ఫర్ ఎ రిలీఫ్ ఇలాంటి ఫన్ ఎంటర్టైనర్ కూడా, it's time pass. నాకు హాలిడేస్, సమ్మరు, పిల్లలకి ఎగ్జామ్లు అయిపోయాయి, ఎక్కువ హాలిడేస్ ఉన్నాయి ఇప్పుడు, Hanuman Jayanti, Ambedkar Jayanti, so there weekend, Good Friday, there's a long week ahead where gents అందరికీ కొంచెం ఆఫీసెస్ వాటి వర్క్ నుంచి రిలీఫ్ ఉంది. అండ్ స్కూల్ అందరికీ yesterday was the last working day, and summer holidays start అవుతున్నాయి. సో ఈ ఫ్యాక్టర్స్ మేము అన్నీ చూసినప్పుడు ఇన్ని ఇన్ని అరేంజ్మెంట్స్ జరిగినప్పుడు ఇలాంటి కథకే కదా సపోర్ట్ వచ్చేది. సో ఇంటిల్లిపాది కొంచెం స్ట్రెస్ ఫ్రీ, మెంటల్ ఫ్రీ ఉన్న టైంలో ఏ సినిమాకి వెళ్దాం, ఒక తెలుగు సినిమా ఏదైనా నవ్వుకోవడానికి ఏదైనా సినిమా ఉందా అంటే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఆఫ్ కోర్స్. అదే మొన్న నేను అడిగినట్టుగా ప్రెస్ మీట్లో కూడా అడిగా, ఇప్పుడు హీరోలందరూ వాళ్ళ తాలూకు మొత్తం మార్చేసుకుంటున్నారు, వాళ్ళ తాలూకా లుక్ ఏంటి ఇంకోటి ఏంటి మార్చేసుకుని ఆ రగ్గడ్ రస్టిక్ లుక్లోకి వెళ్ళి సినిమాలు అంటే ఆ గ్లామరు, పెయింట్ వేసిన స్క్రీన్స్, పెయింట్ వేసుకున్న ఫేస్లు, చమ్కీలు డ్రెస్సులు అవన్నీ వదిలేశారు.
అవును సార్.
నువ్వు మళ్ళీ అందులోకే you looked glamorous, you looked very handsome, and more ఇంపార్టెంట్గా అసలు నువ్వు టెలివిజన్ ప్రోగ్రాంలోకి వస్తే ఓ వాగుడుకాయలా మాట్లాడుతూనే ఉంటావు మొదటి నుంచి కొస వరకు.
<laughs> అవును. అవును సార్.
అదే నీ ఫోర్టే, నీ మాట్లాడడమే, నీ మాటలే నీ ఫోర్టే నీకు.
ఎస్ సార్. అవును సార్.
బట్ ఈ సినిమాలోని అన్ని ఒకటి లేదా రెండు మాటలు, మూడు మాటలు, అది నువ్వెక్కడే అరే నాకు నా డైలాగ్ లేవురా, నా సీన్ పేపర్ ఏదైనా అడగలేదా?
<laughs> లేదు లేదు సార్, ఎప్పుడు. ఎందుకంటే సార్ అక్కడ టెలివిజన్లో నా ఒక్కడికే మైక్ ఉంటుంది, ఇక్కడ 16-15 మందికి మైకులు ఉన్నాయి ఇక్కడ. సో ఇది అందరికీ ఒక పాత్ర ఉంది. అండ్ అందరూ కో ఎగ్జిస్ట్ అయితేనే ఆ క్యారెక్టర్స్ కథ చెప్తున్నట్టు టైం పాస్ అవుతుంది సార్. అంటే ఎవరు ఎక్కువ మాట్లాడుతున్నారు అనేది ఎక్కడ అసలు మీటర్లో నేను ఇంకా ఇప్పుడు కూడా ఆలోచించట్లేదు అది. Because కథ నడిపే పాత్రలో ఉన్నాను నేను. నేను నా కారణాలు, నా సిచ్యువేషన్లు, నేను ఆ ఊరు వెళ్ళడం, వాళ్ళు పెట్టిన రూల్స్ నేను ఫాలో అవ్వడానికి కష్టపడ్డం. So there is more of action sir. నా మాటల కంటే కథ నా ద్వారా చాలా చెప్పవడం జరిగింది. అండ్ త్రూ అవుట్ సినిమా నాకు జరుగుతున్న ఎమోషన్స్తో నాకు వీళ్ళందరూ సపోర్ట్ సిస్టమ్గా మారారు. సో I always felt ఎంతసేపు చెప్తున్నావు, ఎలా చెప్తున్నావు అన్న దానికంటే how entertaining, how engaging it is.
Of course.
Because Satya and Seenu combination ఎప్పుడు స్క్రీన్ మీద కనిపించిన I think it was a hilarious laughter.
అసలు
నేను
సత్య కంప్లీట్ గా ఒక బ్లాక్ ని కాపాడితే, గెటప్ సీన్ ఇంకో బ్లాక్ ని కాపాడి, మధ్యలో తర్వాత బ్లాక్ లో వెన్నెల కిషోర్ వచ్చి, బ్రహ్మాజీ అసలు సీన్స్, పాన్ ఇండియా ప్రభాకర్.
ఇంకో బ్లాక్, బ్రహ్మాజీ గారు రావడం, పాన్ ఇండియా ప్రభాకర్ గా ఆయన రావడం, సో వీళ్ళందరి పాత్రలు నా లైఫ్లోకి వస్తున్నారు. సో వీళ్ళందరితో జరుగుతున్న ఇది అంత ఎంటర్టైనింగ్గా క్యాచప్ అయింది. అండ్ స్పెషల్లీ అంటే నిన్నటి నుంచి అందరూ మాకు చెప్తున్నది నాది సత్యాది టైమింగ్కి చాలా మంది నవ్వుకున్నారు and we were very happy.
ఎవరో చెప్పడం అంటే మేమే నవ్వుకున్నాం థియేటర్లో, మళ్ళీ డైరెక్ట్ గా మేము ఉన్నాం కదా థియేటర్లో.
I felt very happy sir. అంటే ఫర్ the first time నాకు ఇలా ఫోన్స్ వచ్చాయని నేను షేర్ చేసుకున్నప్పుడు మా టీంతో, మా టీం ఎంత సర్ప్రైజ్ అయ్యారంటే సార్, గుడ్ సినిమా ఆ వైబ్ని ఎలా క్రియేట్ చేస్తుందంటే యూజువల్లీ మీడియా సినిమా చూడడం, వాళ్ళు సినిమా చూస్తారు, వాళ్ళ ఒపీనియన్ తెలియజేస్తారు. బట్ చాలా మటుకు పర్సనల్ కాల్స్ రావడము, చాలామంది అభిమానం కొద్దీ ఒక మంచి సినిమా చూసామని మనస్ఫూర్తిగా చెప్పడం, I think it was very emotional. మాకు కూడా మా ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు, మీడియా ఇలా రియాక్ట్ అవుతున్నారు ఏంటి, మీడియా కూడా మాట్లాడుతున్నారు. అండ్ ప్రెస్ మీట్స్ జరిగినప్పుడు కూడా even before the movie release sir, press అంత కార్డియల్గా ఉండడం, అంటే గివ్ అండ్ టేక్ చక్కగా.
అంటే you are not an alien కదా, మీడియాకి నువ్వే ఎలియన్ కాదుగా.
Sir.
You also part of the media in a way and you're with the media. సరే, ఒక సర్ప్రైజ్ ఉంటుంది, ప్రదీప్ సినిమా వస్తున్నది అంటే ఎలా ఉంటుంది ఏంటంటే, మామూలుగా ఈ ప్రజెంట్ మేము రెగ్యులర్గా ఇండస్ట్రీలో వినేది ఏదో గుసగుసలు, చెవులు కొరుక్కోవడాలు, ఆఫీసుల్లో హీరోలు వేళ్ళు పెడతారు, కాళ్ళు పెడతారు, చేతులు పెడతారు, ముక్కు పెడతారు, ఇలాంటి కథను మార్చేస్తారు, సీన్లు మార్చేస్తారు అని నిన్ననే ఒక సినిమా గురించి జరుగుతుంది ఆల్రెడీ.
ఓకే.
నువ్వు అలాంటి ప్రయోగాలు, ప్రయత్నాలు వాటికి పాల్పడలేదా నువ్వు?
లేదు సార్, అసలు మేము నేను కథ ఏదైతే విన్నానో, ఏదైతే సీన్స్ అయితే విన్నామో ఒక్క ఇంచ్ కూడా మార్చలేదు సార్ అసలు ఏది. బట్ టాపిక్ ఆఫ్ డిస్కషన్ ఎప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్ కాబట్టి, బెటర్మెంట్, సో ఓకే ఇలా అని.
అదొకే.
But there is nothing involve. అంటే క్రాఫ్ట్ ఆ క్రాఫ్ట్ వేరు సార్ అది. So you should be an expertise, because నేను ఆన్ స్క్రీన్ హ్యాండిల్ చేసుకోవాలి, నేను దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఆఫ్ స్క్రీన్ మా డైరెక్టర్స్ హ్యాండిల్ చేసుకోవాలి, అది వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. వాళ్ళు ఆన్ స్క్రీన్ రావట్లేదు కాబట్టి నేను ఆఫ్ స్క్రీన్ వెళ్ళేవాడిని కాదు వాళ్ళ దగ్గరికి.
అది బాగుంది, ఈ షేరింగ్ బాగుంది.
Yes sir.
వాళ్ళు ఆన్ స్క్రీన్ ఉండరు, నువ్వు ఆఫ్ స్క్రీన్ ఉండట్లేదు.
ఉండట్లేదు.
గుడ్. వాళ్ళు they did a wonderful job. కొన్ని సీన్లు, కొన్ని షాట్లు ఇప్పటికీ కూడా టెక్నికల్గా కానీ లేకపోతే ఆ ఏస్థెటిక్స్లో కానీ కొన్ని సీన్స్ అలా గుర్తున్నాయన్నమాట. అంత అంత బాగా తీశారు. అండ్ నీ వరకు మాట్లాడాలంటే ఇప్పుడు ఏ కైండ్ ఆఫ్ హీరోయిజంలోకి నువ్వా, you are hell bent upon becoming a regular hero, దానిలో అసలు ఇంకా నో సెకండ్ థాట్ దాని గురించి. అసలు నువ్వు ఏ పారాడైమ్లోకి వెళ్ళాలని, ఏ ఫుట్ స్టెప్స్లోకి వెళ్ళాలని, అసలు నీ తాలూకా వ్యూ పాయింట్ ఎలా ఉంది ఇప్పుడు?
నాకు ఎంగేజింగ్ స్టోరీస్ సార్. అంటే I'm not looking at formatted films. పక్కగా ఇలా ఈ పాటలు ఉండాలి, ఈ ఫైట్లు ఉండాలి, ఇక్కడ comedy. I want to make story telling interesting sir. ఈ నెక్స్ట్ జన్ అంటే ఎంటర్టైనింగ్ వేలో కాన్సెప్ట్ ఫిలిమ్స్ ఏదైనా సరే sir, even if it is a serious topic ఉన్నా చెప్పే విధానం బట్టే అవతల పర్సన్ అటెన్షన్ దొరుకుతుంది మనకి. So I'm trying to grab that attention. Concept films ఎక్కువ చేయాలని సార్ నాకు.
Concept film, not commercial.
Yeah, I want to take a concept, ఆ కాన్సెప్ట్ని ఎంటర్టైనింగ్ ఎలాగైనా.
కమర్షియలైజ్ చేసి.
అంటే అప్పుడు గేమ్ యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు సమ్మర్ కోసం వద్దామని నేను ఫిక్స్ అయ్యి వచ్చాను నేను. So this is my concept behind making Akkada Ammayi Ikkada Abbayi. So now if I'm targeting something, నేను యూత్ సెంట్రిక్ ఫిలిం చేస్తున్నాను అనుకోండి సార్, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో అట్రాక్టివ్గా అటెన్షన్ ఇస్తారు నాకు, నేను ఏం చెప్తే అటెన్షన్ ఇచ్చి వీడేదో చెప్తున్నాడు రా అని అటెన్షన్ ఇస్తారో అలాంటి కాన్సెప్టే తీసుకుందాం అనుకుంటున్నాను.
Okay, but was this journey tougher for you? Like ఒక టెలివిజన్ సెలబ్రిటీ స్టేటస్ నుంచి ఒక సెల్యులాయిడ్ మీదకి?
It's very tough sir, నిజంగా చాలా tough.
What was your main challenge, Pradeep?
Main challenge is belief system sir, because జరుగుతున్న పరిస్థితులు అంటే అక్కడ సిస్టమ్ వేరు, ఇక్కడ సిస్టమ్ వేరు సార్. బట్ ఏదైనా రెండు చూసే ఆడియన్స్ ఏమైనా కూడా మన ప్రెజెంటేషన్ వల్ల టఫ్గా ఉంటుంది. What you make. ఇప్పుడు మనం ఒక సినిమా కథని సెలెక్ట్ చేసుకుని ఆ సినిమాని సిల్వర్ స్క్రీన్ మీద ప్రజెంట్ చేయడానికి there lot of factors work out అవ్వాలి. మేము మనల్ని బిలీవ్ చేయాలి వాళ్ళు. ఓకే, ఇది చేస్తే ఓకేనా, ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, లేకపోతే దీనికి ఇంత ఖర్చు అవుతుందా, ఇది మళ్ళీ మనం రికవర్ చేయగలమా, there is a lot of belief రావాలి. వీటిలన్నిటికీ ముఖ్య కారణం నేను అర్థం చేసుకుంది ఏంటంటే మనం చెప్పే కథ. మన చేతిలో కాంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా బిలీఫ్ సిస్టమ్ సరౌండ్ అవుతుంది. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది బట్ నమ్మకం తక్కువ సార్. నేను మంచి కథ చెప్తే ఇలాంటి కథ ఈ అబ్బాయి చెప్తే యా చూస్తారు, వర్కౌట్ అవుతుంది. సో అక్కడ బిలీఫ్ సిస్టమ్ వస్తుంది. మా డిఓపిని తీసుకొచ్చి కథ చెప్తే, అన్న నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి కథ ఇలా తీస్తామని, సరే అన్న తీద్దాం బాగుంటుంది కదా అని. సో అప్పుడు ఏంటి, ఒక్కసారి వాళ్ళు నమ్మడం మొదలెట్టిన తర్వాత they follow a pattern. అప్పుడు ఇన్వాల్వ్మెంట్ స్టార్ట్ అయిపోతుంది. అరే ఈ సినిమాని ఓ 10 లైట్లు తెండి, మొత్తం ఇలా వేసి ఇలా బౌన్స్ చేద్దాం, ఇలా వేద్దాం, కలర్స్ వేద్దాం అని ఎవరు ఆలోచించలేదు. దీనిని నైట్ ఎఫెక్ట్లో ఎలా తీద్దాం, ఎకనామికల్ ఏం చేస్తే స్మార్ట్ వర్క్ చేసాం,
గుడ్డి దీపంలో ఎలా తీయాలి.
సో ఇవన్నిటిని ఏమవుతాయంటే సార్, బిలీఫ్ సిస్టమ్ అది క్రియేట్ చేసుకోవడం టఫ్ సార్ ఫస్ట్. నాకు తెలిసి నేను అది స్టార్టింగ్ స్టేజెస్ మేము ప్రీ ప్రొడక్షన్స్లో బిలీవ్ చేసి డిసైడ్ అయిన పాయింట్ ఫస్ట్ ఏంటంటే, అందుకే ఇలాంటి ఒక టీం ఫామ్ అయింది సార్. మా అంత ప్యాషనెట్ పీపుల్ ఎవరున్నారా అని ఎతికాం సార్. రాదర్ దాన్ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించి, లేదు సార్ మనం చేస్తే ఆడుతుంది, మీరు 10 రూపాయలు పెడితే 15 రూపాయలు వస్తాయి, అయితే పెద్ద పెద్ద పేర్లు ఉంటే మనకి బిజినెస్ బాగా అవుతుందని, ఈ ఏ ఫార్మాట్ మేము ఫాలో అవ్వలేదు సార్. సో we thought మనల్ని బిలీవ్ చేసే వాళ్ళందరినీ ఒక చోటకు తీసుకొచ్చాం, because వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాలని ఉంటుంది, వాళ్ళకి ప్యాషన్ ఉంటుంది, సో ఆ హంగర్ ఉన్న వాళ్ళందరినీ ఒక చోట చేసాం సార్.
ఆ హంగర్ కావాలి కదా.
సో అందుకని నాకు స్టార్టింగ్ టఫ్ అనిపించింది. అందరూ వచ్చేసిన తర్వాత it was cake walk.
Hungry monkeys.
Yes, very hungry monkeys.
hungry monkey,
అస్సలు నిద్రపోం సార్ అసలు. అంటే అది ఎడిట్ సూట్ నుంచి కానీ, డిఐల్ నుంచి కానీ, కలర్ కరెక్షన్స్, సీజీ ఏం జరుగుతున్నా ఎవ్రీ టైం ఒక క్రియేటివ్ డిస్కషన్ చాలా బాగా జరిగేది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.